అబ్బా, ఎంత బాధ వచ్చేస్తుందో. హ్మ్. ఏమైంది లిఖిత, దవడ పట్టుకుని అంతలా బాధపడుతున్నావు? బియ్యం ఎంత శుభ్రంగా కడిగాను, ఎక్కడుండిపోయిందో తెలీదు, తెల్లరాయి ఉండిపోయింది. అమాంతంగా పన్ను మధ్యలో పడి ఇరిగిపోయినంత పని అయ్యింది. అందుకే చాలా బాధ వస్తుంది. ఇంకా నయం మా ఆయన గారికి తగలలేదు. కనిపించని రాయి పళ్ళ వరుసలో పడి నిన్ను బాధ పెట్టినట్లే, పర్వాలేదులే ఇదేమీ తప్పేం కాదులే అని నిన్ను నువ్వు సరిపెట్టుకుండే ప్రతి లోపము ఏసైను ఇంతకంటే ఎక్కువ బాధ పెడుతుందని నీకు తెలుసా? ఎందుకంటే ఆయన నువ్వు పరిపూర్ణమైన పవిత్ర భక్తితో ఎదగాలని ఆశపడుతున్నాడు. ఇంకా చిన్న చిన్న లోపాలు నీలో ఉంచుకుని ఇచ్చిన సమయాన్ని వ్యర్థపరుస్తూ ఆయనకి ఆయన త్యాగానికి విలువ లేకుండా చేస్తూ ఆయన గాయాలు రేపుతున్నావని నీకు తెలుసా?